నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని గాంధీ పార్క్ వద్ద sc వర్గీకరణ కోరుతూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ జిల్లా నాయకుడు మస్తాన్ పాల్గొని మాట్లాడుతూ sc వర్గీకరణ కోసం సీఎం కేసీఆర్ అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లి పార్లమెంట్లో చట్టభద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఎంఆర్పీఎస్ మరియు అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ కార్యదర్శి విజయ్, దశరథం, మంగిరాజు తదితరులు పాల్గొన్నారు.
మీరు మేనిఫెస్టోలో పెట్టారు. ఎన్నికల సమయంలో వాగ్దానం ఇచ్చి ఈరోజు 4 సంవత్సరాలు గడుస్తూ ఉన్న sc వర్గీకరణ పైన మీరు అఖిలపక్షాన్ని ఢిల్లీకి ఎందుకు తీసుకెళ్లడం లేదో ఈ సందర్భంగా మీరు సమాధానం చెప్పి తీరాలి. గతంలో మొన్న నవంబర్ 6వ తేదీన హైదరాబాద్ కలెక్టరేట్లో భారతి మాదిగ అనే మహిళ ధర్నాలో చనిపోయినప్పుడు కూడా మీరు ప్రత్యేకంగా అసెంబ్లీలో మాటిచ్చి 2 రోజుల్లో మరి అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్తా అని చెప్పిన మీరు 4 నెలలైనా తీసుకుపోలేదంటే నిజంగా మీరు మాదిగలకి ఇచ్చినటువంటి మాట పైన చిత్తశుద్ధి లేదు. మీరు ఖచ్చితంగా మాదిగల పట్ల వివక్షతగా ఉన్నారని భావించాల్సి వస్తుంది. మంత్రుల ఆధ్వర్యంలో కేంద్రానికి అఖిలపక్షం తీసుకెళ్లి వెంటనే sc వర్గీకరణ బిల్లును పార్లమెంటు సమావేశాల్లో పెట్టించే విధంగా మరి ఈ సీఎంలు నాయకత్వం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మరి ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే కార్యక్రమం చేపడతా